హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? అర్షిపాప చూడండి ఎలా ఎదురు చూస్తుందో. అమ్మమ్మతో ఫోన్ మాట్లాడుతున్నారు, I mean మా మదర్తో ఫోన్ మాట్లాడుతున్నారు నాన్నగారు. ఆవిడ బస్ దిగేశాను వచ్చి తీసుకురమ్మని చెప్పేసి చెప్తున్నారు. ఇక పిల్లలు డోర్ దగ్గరికి ప్రతి ఒక్క నిమిషానికి డోర్ దగ్గరికి వెళ్తున్నారు, ఏ సౌండ్ వచ్చినా చూస్తున్నారు. స్నానాలు చేసేసి కూర్చొని వాళ్ళు ఏదో క్రాఫ్ట్స్ ఏవో చేసుకుంటూ ఉన్నారు.
ఇప్పుడు వచ్చారే, నాకు చెప్పలేదు వచ్చి సంగతి. ఓమే నైట్ టైం వచ్చారా?
నైట్ టైం నువ్వులే
వచ్చారండి, నాకు చెప్పలా, వచ్చే సంగతి కూడా చెప్పలా. ఓమే నువ్వు నెక్స్ట్ మంత్ వస్తానని చెప్పావింది,
That was on the lies.
That was
కాదు, సర్ప్రైజ్ చేయటానికి.
నన్ను సర్ప్రైజ్ చేయటానికా? వామ్మో అమ్మమ్మ నేను నెక్స్ట్ మంత్ వస్తున్నానని చెప్పావు కదా. అంత మమ్మల్ని రావే. ఏం చేశారు వచ్చి?
నీకోసం పాపం నువ్వు లేవని డిసప్పాయింట్ అయ్యారు. ఓపెన్ చేసి డోర్ ఓపెన్ చేసి అమ్మమ్మని సర్ప్రైజ్ చేయాలి అనుకున్నారు.
చిన్నముండ చిన్నముండలో
వీళ్ళే మేమే షాక్ అయిపోయాం నువ్వు లేకపోవటం.
మరి నాకు తెలియదు కదా మీరు వచ్చేది,
వీడియో
అది నీకు చేస్తా.
నాకు తెలియదు కమ్మా మీరు వచ్చేది. చెప్పండి,
నేను ఇస్తా ఇది.
నేను ఇంట్లోనే ఉంటాను అనుకున్నారు కదా, షాక్ అయ్యావా?
కానీ నువ్వు ఎగ్జిబిషన్కి వెళ్ళి పొద్దున్న వచ్చావు.
షాక్ అయ్యావా తల్లి? ఏం తిన్నారు? తాత తాత ఏం పెట్టలేదా?
ఏం తినలేదు.
ఇంకా అమ్మ వచ్చిన ఆనందంలో వాళ్ళకైతే అసలు ఎన్నెన్ని కబుర్లు చెప్తున్నారంటే, నీకు అది తీసుకొచ్చాం గిఫ్ట్, ఇది తీసుకొచ్చాం. నేను ఆ వీడియో క్లిప్పింగ్స్ అన్నీ కూడా కట్ చేసేసాను, ఎడిట్ చేసేసాను. మీకు ఏమైనా బోరింగ్గా అనిపిస్తుందేమో, షార్ట్ అండ్ క్రిస్ప్గా పెడదాం వీడియో అని చెప్పేసి అప్పటికప్పుడు నాన్నగారిని పంపించి మల్లెపూలు తెప్పించి అవి కట్టి మరీ పూలు పెట్టారు. అమ్మమ్మలు నాయనమ్మల దగ్గర ఉంటే ప్రివిలేజెస్ వేరుగా ఉంటాయి కదా, ఎంత బాగా చూసుకుంటారు. ఈవెన్ నాకు కూడా, నాకు అమ్మమ్మ కాకపోయినా మా అమ్మ దగ్గర ఉంటే చాలు ఫుల్. ఇంక తిండి ఇంక ఇప్పుడు నేను ఖచ్చితంగా లావైపోతాను, కష్టపడి డైట్ చేసి వచ్చాను, ఇప్పుడు ఇంక ఆవిడ వంటలకి లావైపోతాను. అండ్ చికెన్ ఫ్రై, మా మదర్ చికెన్ ఫ్రై చేస్తే ఉంటుంది అసలు ఎంత బాగా చేస్తారంటే, నేను మళ్ళీ ఇంకా అట్లాంటి చికెన్ ఫ్రై ఇంకెవరి దగ్గర తినలేను. అండ్ అక్క ఫోన్ చేసి అర్జెంట్గా తనకేంటంటే షాపింగ్ చేయాలని చెప్పి కాల్ చేశారనమాట. ఏంటంటే అక్క వాళ్ళ పాపకి ఇంకా వేరే కజిన్స్ వాళ్ళ పిల్లలు మొత్తం ఒక ఆరుగురు పిల్లలకి లెహెంగాస్కి కావాలి, సేమ్ కైండ్ ఆఫ్ లెహెంగాస్ అని చెప్పారు. సో వస్త్రవేదికకి వాళ్ళు షాప్ ఓపెన్ ఉందా అని కాల్ చేశాను. కాల్ చేస్తే మీరు ఆన్లైన్లో సెలె చూసుకోండి మేడం, ఇంటికి తీసుకొచ్చి ఇస్తామని చెప్పారు. కానీ ఇంకా హైదరాబాద్లో ఉండి కూడా ఆన్లైన్లో షాపింగ్ అంటే వేస్ట్ కదా. అండ్ వాళ్ళ దగ్గర సేల్ నడుస్తుందండి, మర్చిపోయా.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి any Paithani sari two thousand five హండ్రెడ్కి ఫ్లాట్ సేల్ పెట్టేశారు. అది కూడా జూన్ థర్టీయత్ వరకు మాత్రమే. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వెళ్ళి చూడండి. అండ్ it's not collaboration. వాళ్ళు నాకేమీ ఒక్క శారీ కానీ ఒక కర్చీఫ్ కానీ లేదా ఒక రూపాయి కానీ నాకేం పే చేసింది లేదు. నాకేంటంటే అక్క వాళ్ళ పిల్లలకి, ఆ కజిన్ వాళ్ళ పిల్లలందరికీ షాపింగ్ చేయాల్సిన పని ఉండి వచ్చాను. బట్ వాళ్ళ షాపింగ్తో పాటు నేను కూడా కొన్ని శారీస్ చూసుకున్నా. అంటే ఇండియా వచ్చాను నేను, ఏదో ఒకటి అకేషన్ ఉంటుంది కదా, సో శారీస్ అవసరం ఉంటాయి. ఏదో ఎవరో ఒకళ్ళు ఎక్కడో చోటకి ఏదో ఫంక్షన్ అనో లేకపోతే ఫెస్టివల్స్ అనో, ఇక్కడ రెగ్యు మనం కొంచెం యాక్టివ్గా ఉంటాం కదా. ఇప్పుడు యూఎస్లో ఉన్నామంటే ప్రతి ఫ ఫెస్టివల్ వచ్చినా ఏది వచ్చినా ఇలా శారీస్ కట్టుకోవడం అయితే డెఫినెట్గా కుదరదు. కొన్నిసార్లు మనం ఏ చూడిదారు కుర్తీస్ వేసుకొని అక్కడికి అంటే నడిపేస్తుంటాము. బట్ ఇక్కడైతే ఏంటంటే ఖచ్చితంగా ఇంట్లో అమ్ముంటారు కాబట్టి అస్సలు ఊరుకోరు. సరే పనిలో పని ఎలాగూ వచ్చాం కాబట్టి అన్ని శారీస్ చూద్దాం అట్లా అని చెప్పేసేసి ఇంకా చూస్తున్నాం అనమాట. నాకు కూడా పనికొస్తాయి, పిల్లలకి కూడా, కృతిక హర్షి వాళ్ళకి కూడా లెహెంగాస్కి తీసుకుందాము ఏది సెట్ అవుతాయి అని చెప్పేసి ఇంకా వచ్చాము. ఒక ఫోర్ అవర్స్ అయితే అక్కడే ఉన్నాము. అన్నీ పిల్లలకి పెట్టి చూసుకొని ఇట్లా లెహెంగాస్కి ఏమైనా బాగుంటాయా అని చెప్పేసేసి అలా చూసుకుంటూ ఉన్నాం అనమాట. So ninety percent of their saris సేల్లో ఉన్నాయి. Two thousand five hundred rupees ఏ శారీ అయినా పైతానివి అయితే మొత్తం అన్ని శారీస్ ఆల్మోస్ట్ చాలా వరకు. అండ్ వాళ్ళ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి around six fifty or six హండ్రెడ్లో అట్లా ఉన్నాయండి. హైయెస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌజండ్ వరకు అట్లా ఉన్నాయి. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఉన్నాయి. బయట మన మార్కెట్ ప్రైస్ కంటే అయితే డెఫినెట్గా నాకు తక్కువగా అనిపించినాయి. నేను చాలా షాపింగ్ చేశాను. అంటే మెయిన్లీ వాళ్ళ కోసం షాపింగ్ చేశాను. ఎవరి కోసం అంటే యూఎస్కి పంపించడానికి షాపింగ్ చేశాను. బట్ నేనే షిప్ చేస్తాను. వీళ్ళని అడిగాను, అంటే మనకి యూఎస్కి అలా షిప్ చేస్తారా అని. అవసరమైతే వీళ్ళు కూడా షిప్ చేస్తారంట. బట్ ఇప్పటికైతే నేను నా శారీస్ నేనే తీసుకొచ్చేసేసి, అంటే పిల్లలకి పంపించాల్సినవి, వాటితో పాటు వాళ్ళకి జ్యువెలరీ ఇంకా వేరేవి కూడా సెట్స్ సెలెక్ట్ చేసి పంపించాలి, అన్నీ కలిపి పంపించాలి కాబట్టి నేనే తీసుకొచ్చేసాను. బట్ ఎవరికైనా ఒకవేళ యూఎస్కి పంపించాలి అంటే కనుక వీళ్ళు యూఎస్ కానీ యూకే, కెనడా ఎక్కడికైనా షిప్ చేస్తారు ఇంటర్నేషనల్గా కూడా. లోకల్ షిప్పింగ్ అయితే ఫ్రీ అండి, ఎటువంటి ఛార్జెస్ ఉండవు. మీరు శారీస్ తీసుకుంటే వాళ్ళే ఫ్రీగా షిప్ చేసేస్తారు ఇండియాలో ఎక్కడికైనా కూడా, pan India shipping free. And తర్వాత ఇంకా మాకు ఎట్లా చేసుకోవాలని మేము డిస్కస్ చేసుకుంటూ ఉన్నాం అనమాట, అమ్మ నేను. లైక్ లెహెంగాస్కి ఎట్లా కుట్టించుకోవచ్చు, ఇంకా పైన మగ్గం వర్క్ చేయించుకొని అట్లా. ఎందుకంటే ఇప్పుడు ఒక్కసారి వేసుకొని తీసేస్తున్నాం కదా, మరీ టూ మచ్ ప్రైస్ పెట్టినా కూడా అంటే పెట్టచ్చు అకేషన్ని బట్టి. ప్యూర్లో వెళ్ళాలంటే వెళ్ళిపోతాము. బట్ కొన్ని అకేషన్స్కి ఏంటంటే చిన్న చిన్నవి వాటికి ఏంటంటే మరీ ఎక్కువ పెట్టడం వేస్ట్. అండ్ ఒకసారి వేసినవి ఏంటంటే మళ్ళీ మళ్ళీ కూడా వేయట్లేదు కాబట్టి కొన్ని బడ్జెట్లో కావాలి అనుకుంటే this the best option అనిపించింది. అండ్ టూ కలర్స్ అయితే నేను చెప్పలేను, ఈచ్ శారీలో ఇక్కడ నేను చూపిస్తున్నానో లేదో నాకు తెలియదు కానీ ఒక ట్వంటీ కలర్స్ అయితే ఉన్నాయి. కొన్ని కొన్ని వాటిలో twenty colours, twelve colours, fourteen colours అట్లా మనం సెలెక్ట్ చేసుకున్న శారీని బట్టి ఎన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇదిగోండి శారీస్ ఇవన్నీ కూడా డెఫినెట్గా విజిట్ చేయొచ్చండి. వాళ్ళ ఫోన్ నెంబర్ అండ్ అడ్రస్ అయితే నేను కింద పింగ్ చేస్తాను. అండ్ ఇదిగోండి యూఎస్లో తన దగ్గర తీసుకొని ఇట్లా లెహెంగాస్ లాగా హాఫ్ శారీస్ లాగా చేశారు. సో ఇప్పుడు ఆ సేమ్ శారీసే మనకి ఇక్కడ చూపిస్తున్నారు. కలర్స్ ఇట్లా చాలా ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళ దగ్గర ఒక శారీయే సేమ్ కలర్ ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా వాళ్ళు మనకి ఇస్తారు. నాకు ఇదే సేమ్ కలర్ ఇదే సేమ్ శారీ నాకు ఒక హండ్రెడ్ పీసెస్ కావాలంటే కూడా ఇస్తారు. అంటే సేమ్ వేసుకోవడానికి అలా కావాలి అంటే. సో ఇదిగోండి ఇవన్నీ. అండ్ ఈ శారీ ఒకటి కూడా కొంచెం పోచంపల్లి టైప్లో కనిపిస్తుంది కదా, ఇక్కత్ టైప్లో అట్లా. సో బాగున్నాయి. Just two thousand five hundred rupees any sari. ఇవి కూడా two thousand five hundred. And colours అవి కూడా చాలా కలర్స్ ఉన్నాయి. సో నేను బోరింగ్గా ఉండకుండా ప్లస్ మీకు నేను మీకు వీడియోలో అన్నీ కవర్ అవ్వాలి అని చెప్పి మ్యాక్సిమం నేను చూసిన వరకు అయితే కవర్ చేశాను. వాళ్ళ దగ్గర ఇంకా ఉన్నాయి శారీస్, బట్ నా పర్పస్ ఏంటంటే నేను వెళ్ళిన వాటి కోసం వాటి వరకే చూశాను. ఎందుకంటే ఇప్పుడు నేను అన్నీ చూడాలి అన్నీ చూపించాలి అంటే నాకు చాలా టైం పడుతుంది అండ్ వీడియో లెంత్ పెద్దదైపోతుంది. అండ్ నాకు కూడా అక్కడ నుంచి వేరే షాపింగ్ పిల్లలు ఉన్నారు కాబట్టి నేను నాకేది కావాలి వాళ్ళకి లెహెంగాస్కి అండ్ నాకు ఏదైనా శారీస్ యూజ్ అవుతాయో అంతవరకు చూసేసి అయితే నేను బయటకు వచ్చేసాను. అండ్ వాళ్ళ ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వాలనుకుంటే కూడా ఫాలో అవ్వండి, ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తారు. అండ్ ఈ వీడియో అయితే నేను ఇంకా షాపింగ్కి వెళ్ళాను కాబట్టి లేడీస్కి యూజ్ అవుతుందని ఇలా పెట్టేశాను. ఓకే, నెక్స్ట్ వీడియోలో అయితే పిల్లల గురించి అడుగుతున్నారు, ఏ స్కూల్లో జాయిన్ అయ్యారు, స్కూల్కి వెళ్తున్నారా ఏంటి, యా డెఫినెట్గా ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తానండి. స్కూల్ జాయిన్ అయ్యారు, అడ్మిషన్ దొరికింది. లాస్ట్ మినిట్లో కదా అడ్మిషన్ దొరకదేమో అనుకున్నాం, బట్ దొరికింది. నేను ఆ డీటెయిల్స్ కూడా నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. Thank you so much. Subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్.